ఏంటయ్యా బాగున్నావా?
బాగున్నాను సార్.
మీ అన్న ఎక్కడ చదువుకున్నాడు? మా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్. ఆడనే హాస్టల్లో ఉంటాడా, వచ్చిపోతా ఉంటాడా? నువ్వేమవుతావా?
డాడీ ఆటో తోలారు కదా సార్, పిల్లలు కూడా ఇక అదే ఇబ్బంది పడకూడదని కష్టపడి
మంచి పని చేస్తున్నావమ్మా, త్యాగం చేసి మీ ఇద్దరు బాగా చదివిస్తున్నారు. గర్వపడుతున్నా మిమ్మల్ని చూసి తల్లిదండ్రులుగా. మీ కష్టం మీ పిల్లలు పడకూడదని చేస్తున్నారు. ఏంటయ్యా బాగా చదువుకొని ఏమవుతాను? ఏ ఇంజనీర్ అవుతావు? సాఫ్ట్వేర్ వాళ్ళ? మీ అన్న ఏం కావాలనుకుంటున్నాడు?
మా అన్నయ్య ఎలక్ట్రికల్ ఇంజనీర్.
ఎలక్ట్రికల్ చదువుతున్నాడు, సాఫ్ట్వేర్ చేయాలనుకుంటున్నావు. ఏంటి సాఫ్ట్వేర్ గురించి నీ అవగాహన ఏంటి? ఈ మధ్యనే విజయవాడ ఫెస్టివల్స్ కూడా చేశారు బాగా. నీకేమనిపిస్తా ఉందమ్మా ఇవన్నీ చూస్తే?
బాగా సంతోషంగా ఉంది సార్, కలర్ఫుల్గా ఉంది విజయవాడ అంతా.
ఎక్కడ మీరు విజయవాడ లేకుంటే మీది ఎక్కడ?
మాది ఇటువైపు సార్, తాడేపల్లి.
తాడేపల్లి అమ్మా.
ఇక్కడే సీతానగరంలో మహానాడులో ఉంటాను సార్.
అక్కడ ఉంటారమ్మా. సొంత ఇల్లా అద్దెల్లమ్మా?
అద్దెల్లు.
అద్దెల్లమ్మా. ఇంకా సొంత ఇల్లు కట్టలేదు.
లేదు.
ఎన్నేళ్ళు నేను తోలుతున్నావు?
నేను 15-17 సంవత్సరాలు తోలుతున్నాను సార్.
మీ నాన్న ఏం చేసేవాడు?
Lorry driver sir.
ఆయన కూడా డ్రైవరేనా?
పిల్లల్ని బాగా చదివిస్తున్నావు.
అవును సార్.
ఏంటి స్ఫూర్తి అంటే నీకు? పిల్లల్ని చదివించాలని ఎందుకు అనిపించింది?
ఇప్పుడు మా ఫీల్డ్కి రాకూడదు సార్, వాళ్ళు బాగుండాలి.
బాగుండాలా? మీ నాన్న డ్రైవర్ అయ్యాడు, నువ్వు డ్రైవర్ అయ్యావు.
అవును సార్.
ఇప్పుడు ఎందుకు డైవర్ట్ కావాలి వాళ్ళు?
ఇప్పుడు తరం వాళ్ళ భవిష్యత్తును బాగా మారాలి సార్, వాళ్ళు మారాలి.
భవిష్యత్తు మారాలి. గుడ్. ఇద్దరు పిల్లల్ని బాగా చదివిస్తున్నావు.
అవును సార్.
పిల్లల్ని బాగా చదివించడం కోసం ఇప్పుడు ఇంటర్మీడియట్ వరకు 15,000 ఇస్తున్నాం.
అవును.
నీకు 13,000 వచ్చింది కదా? వచ్చింది. నీకు ఇవన్నీ వచ్చాయి కదమ్మా, తల్లికి వందనం ఇచ్చాము.
తల్లికి వందనం వచ్చినాయి సార్. కరెక్ట్ కాలేజ్ ఫీజులు కట్టే టయానికి పడింది సార్ ఈ సంవత్సరం మాకు.
మీ ఇంట్లో ఎవరికైనా డబ్బులు వస్తున్నాయమ్మా? మీ పెన్షన్లు కానీ ఎవరికైనా?
మా మామగారికి వస్తున్నాయి సార్.
మీ మామ ఎంతమ్మా వయసు ఆయనకు?
60+
65 అబోవ్ అనమాట. ఆయనకు ఇప్పుడు పెన్షన్ వస్తా ఉంది.
పెన్షన్ వస్తుంది సార్.
అంటే 4,000 48,000 వస్తా ఉంది. బాబుకు 13,000 వేసాం.
అవును.
ఇప్పుడు మీకు గ్యాస్ వస్తుందమ్మా, 3 సిలిండర్లు.
గ్యాస్ వస్తుంది.
3 సిలిండర్ల వల్ల నీకు కొంత వెసులుబాటు వస్తుంది.
అవును సార్.
ఇప్పుడు ఆయనకు ఇప్పుడు 5,000 ఇస్తున్నాం.
అవును సార్.
సిఎన్జి గ్యాస్ కి డీజిల్ కి డిఫరెన్స్ ఎంత ఉంది?
ఇప్పుడు ఇది వచ్చి 90 రూపాయలు, అది వచ్చి 107 రూపాయలు సార్. దగ్గర దగ్గర 17 రూపాయలు తేడా ఉందండి.
15 రూపాయలు. అంటే కిలోమీటర్కి ఎంత వ్యత్యాసం ఉంది?
కిలోమీటర్కి వచ్చి ఇదేంటంటే sir, gas auto main trouble ఉండదు సార్. ఇది ట్రబుల్ ఉండదు సార్, ట్రబుల్ ఉండవు సార్, స్మూత్గా ఉంటుంది.
ట్రబుల్ లేదు, స్మూత్ గా ఉంటుంది.
డీజిల్ ఆటోకి ఎక్కువ ట్రబుల్ ఉంటుంది సార్.
ఎప్పటికప్పుడు ఇది అవుతుంది, జర్క్స్ కూడా ఎక్కువ ఉంటాయి.
అవునవును సార్.
ఇప్పుడు దీనివల్ల నీకు నీ అనుభవం లాభం ఏంటి? పొల్యూషన్ లేదు,
దీనివల్ల పొల్యూషన్ లేదు సార్. నెక్స్ట్ ఏంటంటే ఫ్రీగా కొద్దిగా మనిషి హ్యాపీగా వెళ్ళొచ్చు సార్.
హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఎంత దూరం అయినా కొద్దిగా.
ఖర్చు డీజిల్కి దీనికి ఎంత తగ్గుతుంది? నెలకు ఎంత సేవ్ వస్తుంది నీకు?
నెలకు మా 1000 రూపాయలు 1500 సేవ్ అవుతుంది సార్.
నెలకైనా?
నెలకే సార్.
నెలకు. ఇప్పుడు దీనివల్ల ఏ మాత్రం సంపాదించగలుగుతున్నావు?
నేను రోజుకొచ్చి ఒక 800 అలాగ 1000 రూపాయలు సంపాదిస్తాను సార్.
ఇప్పుడు నీకు దీంట్లో ఉన్నావు నువ్వు, దీంట్లో ఊబరైజేషన్ లో కానీ ర్యాపిడో కానీ ఎక్కడన్నా ఉన్నావా?
లేదు లేదు సార్, మాది టిఎన్టీయూసీ ఆటో స్టాండ్ సార్.
అక్కడ ఉండి చేసుకుంటున్నావు.
అక్కడ బస్ స్టాండ్లో ఉండే మాది ఆటో స్టాండ్. ఈ మాకు ఏంటంటే ప్రాబ్లం వచ్చింది, ఇది బస్సులు ఫ్రీ బస్సుల వల్ల కాదు సార్. మాకేంటంటే ఆన్లైన్ బుకింగ్ ఒకటి వచ్చింది సార్.
ఏది
ఆన్లైన్ బుకింగ్ ఇది రాబిట్లో ఓలా,
ఆన్లైన్ లో బుకింగ్ కూడా ఒకటి. ఇప్పుడు మారిపోతాయి పరిస్థితులు.
దానివల్ల
మీరు కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఒక అసోసియేషన్ పెట్టి, నేను ఒక యాప్ పెట్టి మీకు కూడా ఆన్లైన్ లో బుకింగ్స్ వస్తే ఎత్తుకునే పని లేకుండా ఉంటారు కదా.
అవును సార్, అవును సార్. గవర్నమెంట్ వల్ల ఆన్లైన్ బుకింగ్ చేస్తే చాలా మంచిది సార్.
మీకే అసోసియేషన్ పెడతాము.
అలాగే సార్.
ఈ 3 లక్షల మందికి ఎక్కడ ఉంటారో అక్కడే ఉంటారు.
అలాగే సార్. అలాగే సార్.
మీకు మెసేజ్ వస్తుంది.
అలాగే సార్.
మీరు ఇంటికాడ ఉన్నా కూడా దగ్గరలో ఉంటే ఇది చేస్తారు.
అవును సార్.
మీ మూమెంట్ని బట్టి నేను కొత్త ఆలోచన వచ్చింది మీకోసం ఈరోజు నాకు.
అలాగే సార్.
అప్పుడు ఇంకొంచెం బెటర్గా వస్తుంది మీకు.
Okay sir.
పిల్లల్ని బాగా చదివించినాక నువ్వేం చేయాలనుకుంటున్నావు? రిటైర్ అయిపోవాలనుకుంటున్నావా?
లేదు సార్, నా ఓపిక ఉన్నంత వరకు కష్టపడతాను సార్.
అంతేనా?
మిషన్ బ్లౌజులు అవి కుడతాను సార్.
ఏమని సంపాదిస్తావమ్మా?
ఏమంటే 200 అలా 100 200.
ఎంతమ్మా? ఎంతన్నా కానీ సప్లిమెంట్ చేస్తున్నావు.
అలాగే సార్.
ఒక 3-4 వేల రూపాయలు నువ్వు కూడా యాడ్ చేస్తున్నావు, అంతే కదా నెలకు.
అవును సార్, అంతే సార్.
ఏంటి బాబు అర్థమైందా? అమ్మా నాన్న ఏ విధంగా కష్టపడుతున్నారు చూసావా?
పిల్లల చదువుల కోసమే కొంచెం అప్పులు చేయాల్సి వస్తుంది.
చదువుల కోసం అప్పులు చేస్తున్నారు.
అప్పులు చేస్తున్నారు.
ఇప్పుడు పై చదువులకు అప్పు చేస్తున్నారమ్మా.
అవును సార్.
ఇప్పుడు నేను ఒకటి ఆలోచిస్తే పై చదువుకు మీరు అప్పులు చేస్తున్నారు. ఇప్పుడు ఈ పిల్లల్ని చదివించడానికి మీరు అప్పులు చేసి ఎంత వడ్డీ అమ్మా?
మామూలుగా 2 రూపాయలు
2 రూపాయలు కూడా అవుతా ఉంది.
2 రూపాయలు
ఇప్పుడు నేను కానీ బ్యాంకులో గ్యారంటీ లేకుండా వీళ్ళకి ఇప్పించి పావలా వడ్డీకే డబ్బులు ఇచ్చి వీళ్ళు చదువుకున్నాక ఉద్యోగం వచ్చినాక 14 సంవత్సరాల్లో తిరిగి కట్టే విధంగా చేస్తే అది ఎంతవరకు ఉపయోగపడుతుంది మీకు?
చాలా సంతోషం సార్, చాలా సంతోషం సార్.
ఎట్లమ్మా నువ్వు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యావు? 4% పావలా వడ్డీ, ఈయన చదువుకుంటాడు. ఇప్పుడు చాలా మంది పిల్లల్ని చదివించడం కోసం అప్పులు చేస్తున్నారమ్మా, వడ్డీ కూడా ఎక్కువైపోతా ఉంది.
అవును సార్.
రెండోది కొంతమందికి అది కూడా దొరకకుండా చదివించడం లేదు. ఏ చదువు కావాలన్నా చదువుకోవడానికి గవర్నమెంట్ చేసే గవర్నమెంట్ చేసే పని చేస్తాం స్కూల్స్లో, కాలేజీల్లో. వీళ్ళు వేరే, నువ్వు ఇప్పుడు ఉన్నావు ప్రైవేట్ స్కూల్ పంపించావు, ఎందుకో మీకు ఒక నమ్మకం అక్కడ బాగా చెప్తారని. నేను పావలా వడ్డీకి ఇచ్చి వీళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ డబ్బులు పే చేసుకుంటారు, అప్పుడు మీకు భారం ఉండదు. ఇంత మునుపు మీ ఆయన మిమ్మల్ని డ్రాప్ చేసేవాడమ్మా ఎక్కడ పోవాలంటే, ఇప్పుడు నువ్వు ఆర్టీసీ బస్సులు వెళ్ళిపోవచ్చు, అంతేనా?
అవును సార్. ఆర్టీసీ బస్సులు అవును సార్.
వెళ్తున్నావా?
వెళ్తున్నాను సార్.
ఏంటా నీకు భారం తగ్గింది?
మొన్నే సార్ పంపించాను సార్, మొన్నే పంపించాను సార్, మొన్నే పంపించాను సార్.
మొన్నే పంపించావా? ఎక్కడ కావాలంటే ఆవిడ వెళ్ళిపోతుంది.
కంపల్సరీ అవును సార్, మొన్నే పంపించాను సార్.
డబ్బులు అడిగి వెళ్ళాల్సి వచ్చేది సార్ ఇంతకుముందు.
ఇప్పుడు ఆయన దయాదాశలతో నువ్వు వెళ్ళేదానివి. ఆడవాళ్ళందరూ ఆనందంగా ఉన్నారమ్మా.
అవును సార్, చాలా
గ్యాస్ ఇస్తున్నాం, బస్ ఇచ్చాం.
ఏంటంటే పిల్లలు స్టడీ సార్, మేము మాకు మా పిల్లలు చదివే సార్ మాకు కావాలి.
ఏదమ్మా? అందుకే నేను ఇప్పుడు అనుకున్నాను అందరినీ చదివించాలంటే పావలా వడ్డీకే డబ్బులు ఇచ్చేస్తాం గ్యారంటీ లేకుండా. వాళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత రీపే చేసుకుంటారు.
అలాగే సార్.
అప్పుడు మీకు అప్పుల భారం ఉండదు. ఏ చదువు కావాలంటే చదువు చదువుకుంటారు. వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది, ఇంట్రెస్ట్.
ఇప్పుడు క్లాస్ 4th వచ్చాడు సార్ మా అబ్బాయి, ఇంటర్లో 470 వచ్చినాయి సార్.
అందుకనే బాగా చదువుకో, ఇక్కడ కావాలంటే అమెరికా కావాలంటే కూడా పోయి చదువుకుంటారు. నీ అభిప్రాయం ఏంటా నేను చెప్పిన దానిపైన? ఇప్పుడు నీకు ఏ చదువు కావాలంటే దానికి ఎంత కావాలో డబ్బులు ఇస్తారు, నువ్వు చదువుకుంటావు. నేను పావలా వడ్డీ ఉంటుంది, నీకు భారం ఎక్కువ ఉండదు. నువ్వు చదువుకున్నాక 14 ఏళ్ళు తిరిగి పే చేస్తావు ఉద్యోగం వచ్చినాక.
బాబు ఏంటంటే సార్, ఇంజనీరింగ్ చదివాక ఎంబీఏ అలా చేయాలని ఉంది సార్. అంటే మనం ఇద్దరం చదివిస్తున్నాం కదా, మా డాడీ ఒక్కరు కష్టపడాలి. ఇద్దరంటే ఎంబీఏలో అలాంటి పై చదువులు ఇంకా బాగా చదవలేము. ఇప్పటికే అప్పులు చేసుకున్నాం, ఇంకా అప్పులు చేస్తే ఎక్కువైపోతుంది భారం, మా డాడీ మీద ఎక్కువ పడిపోతుంది కదా అని చెప్తున్నాను సార్.
అది మీరు
ఆ మాట
ఇప్పుడు ఇది వస్తే మీకు భారం తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
వెరీ గుడ్. నీకు నమ్మకం ఉందా బాగా చదువుకొని పైకి వస్తావని? గుడ్. నేనేంటంటే రాష్ట్రాన్ని ఇంకొక వైపు తీసుకుపోవాలి టెక్నాలజీలో కూడా. ఇప్పుడు ఒకప్పుడు మీరంతా కష్టపడేవాళ్ళు, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటే అన్ని పనులు అయిపోతున్నాయి కదా. ఆ టెక్నాలజీ ఇప్పుడు మీరు నాన్నకు అదే చెప్పారు ఆయనకు. రేపు రాబోయే రోజుల్లో ఈ ఆటో డ్రైవర్స్ అందరికి ఒక యాప్ తయారు చేసి ఒక అసోసియేషన్ పెట్టి మీ కుటుంబాల్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు, మీరే రన్ చేస్తారు ఆ కంపెనీ. ఎవరు ఎప్పుడు పోవాలి, ఎక్కడ పోవాలి, ఆ సిస్టమ్స్ ఇప్పుడు ఎక్కడో పెట్టారు, ఇంకొకరు పెట్టారు, ఆ సిస్టమ్స్ మనం పెట్టుకుందాం. అప్పుడు ఏంటంటే ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు, టైం దొరికినప్పుడు పనికి పోవచ్చు. ఇప్పుడేంటి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆటో స్టాండ్కి పోవాలి, అంతేనా?
అవును సార్. అక్కడికి వెళ్తే పని కిరాయి వస్తుందని
వెళ్ళిపోతారు. అప్పుడు ఆ సమస్య లేదు,
ఎండ లేదు వాన లేదు వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాల్సిందే. రేపు ఆ సమస్య ఉంటుంది, ఇంట్లోనే ఉంటారు, ఆటోలో కూడా ఆటోలో ఉంటారు. ఇప్పుడు తిరుగుతూ ఉండాలి. కొన్ని పల్లెటూర్లు అయితే మళ్ళా పోతే తిరుగు ప్రయాణం కూడా ఎత్తుక్కోవాలి, అవన్నీ ఉంటాయి.
అవును సార్.
మనకి 2014 కానీ మీరే సార్ రోడ్ ట్యాక్స్ ఇచ్చారు సార్. రోడ్ ట్యాక్స్ తీశారండి మొత్తం.
అవును,
రోడ్ ట్యాక్స్ తీశారు.
నాకేంటంటే మీ అందరి జీవితాలు, పేదవాళ్ళ జీవితాలు బాగుండాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని నా కోరిక. నేను కష్టపడే దానికోసమే కదా.
ఎందుకంటే మా అబ్బాయి ఒక డిప్లొమా అయిపోయింది సార్ త్రిపుల్ ఈలో. ఇప్పుడు కానూరు సిద్ధార్థ కాలేజీలో జాయిన్ చేయించాను సార్, సెకండ్ ఇయర్. అంటే
అదే మా ఇప్పుడు ఉద్యోగాలు కూడా బాగానే వస్తాయి, ఇంకా క్రియేట్ చేస్తాం, చాలా కంపెనీలు వస్తున్నాయి.
పాలిటెక్నిక్ లో ఎలక్ట్రికల్ తీసుకున్నాడు సార్, డిగ్రీ తీసుకున్నాడు మా బాబు.
త్రిపుల్ ఈ.
అది అయిపోయాక ఇంజనీరింగ్ లో వేసాడు సార్ పెద్ద బాబు.
ఓకే, మళ్ళీ ఇంజనీరింగ్.